మహాత్మా గాంధీ గారి జయంతి కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. దీనిలో భాగంగా ఈరోజు అందరూ కూడా ప్రతిజ్ఞ చేయడం జరిగింది. మహాత్మా గాంధీ గారి ఆశయాల్ని సాధిస్తామని, స్వచ్ఛాంధ్రప్రదేశ్ సాధిస్తామని, స్వచ్ఛ భారత్ సాధిస్తామని ఈరోజు పెద్ద ఎత్తున అందరూ కూడా ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఆ ప్రతిజ్ఞకి అందరం కూడా కట్టుబడి ముందుకు నడవాలని నేను ఆకాంక్షిస్తున్నాను. మహాత్మా గాంధీ గారు విజయాన్ని సాధించి భారతదేశానికి స్వతంత్రాన్ని సాధించినటువంటి ధీరోదత్తుడు మహాత్మా గాంధీ గారు. ప్రపంచంలో ఈరోజు మహాత్మా గాంధీ గారు ఒక ఆదర్శమయ్యారు. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళ పాలనను, ఆంగ్లేయుల పాలనని భారతదేశం నుండి అహింసావాదంతో తరిమి కొట్టడం జరిగింది. మహాత్మా గాంధీ గారి అహింసా సిద్ధాంతం, సత్యమేవ జయతే ఈరోజు ప్రజల్లో అందరికీ ఒక ఆదర్శం. మహాత్మా గాంధీ గారి సిద్ధాంతాల్ని పాటిస్తూ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు వారు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని భారతదేశం అంతటా అమలు చేశారు. దానిలో భాగంగా ఆనాడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దానిలో భాగంగా గ్రామ గ్రామాన మరుగుదొడ్లు ఇచ్చారు. ముందు పరిశుభ్రత, పారిశుద్ధ్యం అదే భవిష్యత్తు అభివృద్ధికి పునాది అని చెప్పేసి ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే పారిశుద్ధ్యత ముఖ్యమని ఆ రోజు మహాత్మా గాంధీ గారు చెప్పిన దాన్ని ఈరోజు సాధించడానికి దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు, మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు దానికి నడుం బిగించి ముందుకు నడిపిస్తున్నారు. స్వచ్ఛాంధ్రప్రదేశ్లో భాగంగా 22,000 మరుగుదొడ్లు పైన నిర్మాణం పూర్తి చేశారు. అలాగే తర్వాత 24,000 మరుగుదొడ్లు పూర్తి చేశారు రాష్ట్రంలో. ఆ విధంగా దేశంలోనే ఒక ఆదర్శమైంది. ప్రతి గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్ది స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ని స్వచ్ఛాంధ్రగా ముందుకు తీసుకెళ్లారు చంద్రబాబు నాయుడు గారు. ప్రతి గ్రామంలో మరుగుదొడ్లు ఇచ్చారు. పేదవాళ్ళందరికీ ప్రభుత్వం ద్వారా మరుగుదొడ్లు కట్టించుకోవడానికి ప్రోత్సాహాన్ని ఇచ్చారు. అందుకే పెద్ద ఎత్తున రాష్ట్రంలో మరుగుదొడ్లు వచ్చినాయి. 5 సంవత్సరాలు కొత్తగా మరుగుదొడ్లు ఇవ్వలేదు, పారిశుద్ధ్యాన్ని ప్రోత్సహించలేదు. పైగా స్థానిక సంస్థలకు వచ్చినటువంటి నిధుల్ని 10,000 కోట్ల రూపాయలకు పైగా స్థానిక సంస్థలకు వచ్చిన నిధుల్ని పక్కదారి పట్టించారు జగన్మోహన్ రెడ్డి పాలనలో. అంటే మహాత్మా గాంధీ గారి ఆశయాల్ని తుంగలో దొక్కారు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో. ఓ పక్క స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లకుండా, మా మరుగుదొడ్లు ఇవ్వకుండా దాన్ని పక్కన పడేశారు జగన్మోహన్ రెడ్డి పాలనలో. మరోపక్క స్థానిక సంస్థలకి ప్రభుత్వం నుండి, రాష్ట్ర ప్రభుత్వం నుండి, కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు ఇచ్చి ప్రోత్సహించి ఇంకా అభివృద్ధి చేయాల్సింది పోయి కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చినటువంటి నిధులు కూడా, గ్రామ పంచాయతీలకు వచ్చిన నిధులు కూడా దుర్మార్గ పాలనలో, జగన్మోహన్ రెడ్డి పాలనలో అవి తీసుకెళ్లి దుర్వినియోగం చేయడం జరిగింది. ఈ రోజు చంద్రబాబు గారి పాలనలో మళ్లీ స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమం మొదలైంది. మరుగుదొడ్లు లేని వాళ్ళకి మరుగుదొడ్లు ఇస్తున్నారు, ప్రభుత్వం ద్వారా ఆర్థిక సాయం అందిస్తున్నారు. అదేవిధంగా గ్రామ సీమలకి 1670 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చారు. స్థానిక సంస్థల అభివృద్ధి కోసం, అలాగే పారిశుద్ధ్యం కోసం చంద్రబాబు గారు నిధులు ఇచ్చారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పంచాయతీ నిధులు వేల కోట్లు ఎత్తుకుపోతే, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వేల కోట్లు పంచాయతీలకి, స్థానిక సంస్థలకి నిధులు ఇచ్చి ఒక ఆదర్శంగా తీర్చిదిద్దుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆదర్శం అంటే చంద్రబాబు గారు, ఆదర్శం అంటే నరేంద్ర మోడీ గారు. కానీ దుర్మార్గ పాలన జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎన్నో దుర్మార్గాలు. చంద్రబాబు నాయుడు గారి మీద తప్పుడు కేసులు పెట్టి వేధించారు. రాజ్యాంగ విలువలను తుంగలో దొక్కారు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు జగన్మోహన్ రెడ్డి పాలనలో. గాంధీ గారి సిద్ధాంతాలకి సమాధి పెట్టారు జగన్మోహన్ రెడ్డి పాలనలో. అయినా చంద్రబాబు గారు మొక్కవోని ధైర్యంతో రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎన్నో వేధింపులు భరించి పోరాడి రాష్ట్ర ప్రజలకి ఈరోజు స్వతంత్రం తీసుకొచ్చారు. రాష్ట్ర ప్రజలకి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఈరోజు ప్రజలకి మెరుగైనటువంటి సేవలు అందిస్తున్నారు. ప్రతి గ్రామాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తున్నారు ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో.